రెండు వేల నాలుగులో భారతదేశంలో యూపీఏ ప్రభుత్వం వన్లో అరవై నాలుగు మంది వామపక్ష పార్టీల ఎంపీలు, C P I, C P M, R S P, Forward Bloc నాలుగు పార్టీల ఎంపీలు కేంద్రంలో మంత్రి పదవులు ఇస్తామంటే వద్దని చెప్పి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్టు, అదేవిధంగా ఉపాధి హామీ చట్టము, ట్రైబల్ యాక్టు, ఈ రకంగా చెప్పుకుంటా పోతే ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడేటువంటి చట్టాలను ఈ దేశంలో తీసుకొని రావడం జరిగింది. అందులో ఉపాధి హామీ చట్టం వలసలు నివారించడానికి, రైతుల ఆత్మహత్యలు ఆపడానికి, గ్రామాలు వదిలి పట్టణ నగర ప్రాంతాలకు వలసలు పోయేటువంటి వలసలు ఆపేందుకు, మరి మరి పేదల పొట్టలు నింపడానికి ఉపయోగపడుతుందని చెప్పి భావించడం జరిగింది. అందులో భాగంగానే ఈ చట్టం ఇన్ని రోజులు కూడా ఉపయోగపడింది. ఈ చట్టాన్ని ప్రారంభించడానికి ఆ రోజున్నటువంటి యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారు ఇదే ఉమ్మడి అనంతపురం జిల్లా బండ్లపల్లి నుంచి ప్రారంభించారు. ఈరోజు ఈ చట్టానికి తూట్లు పొడుస్తా ఉన్నారు, ఈ చట్టానికి పేరు మారుస్తున్నారు. పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఈ దేశంలో అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాడు. బ్రిటిషర్స్ నుంచి పోరాడి సాధించినటువంటి కార్మిక చట్టాలు నలభై నాలుగు రకాల చట్టాలను కుదించి నాలుగు కోళ్లుగా మార్చాడు. రైతులకు నల్ల చట్టాలు తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. పంజాబ్ లో, ఢిల్లీలో సంవత్సరాల పాటు పోరాటాలు జరిగాయి. తద్వారా ఆ చట్టాన్ని తాత్కాలికంగా ఉపసంహరించుకున్నాడు. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకు ఉపయోగపడేటువంటి ట్రైబల్ యాక్ట్, ట్రైబల్ యాక్ట్ ఏదైతే గిరిజనులు, ఆదివాసీలు వాళ్ళ భూములు తమ భూములు తాము దున్నుకుంటే వారికి హక్కు ఉంటుందో అట్లాంటి హక్కును హరించడానికే ఈరోజు మరి మొత్తం మావోయిస్టులను ఏరివేత పేరుతో దానికి ఒక చట్టం తీసుకొచ్చాడు. ఆ చట్టం పేరుతో అందరినీ కాల్చి పడేస్తా ఉన్నాడు. వాళ్ళు పోడు చేసుకుంటా ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు, మరి అక్రమ ఆయుధాలు కలిగి ఉన్నారని చెప్పి నక్సలైట్లను కాలుస్తా ఉన్నావు. మరి ఆదివాసీలతో ఎప్పుడైనా చర్చలు జరిపావా? దళితులతో ఎప్పుడైనా చర్చించావా? గిరిజనులతో ఎప్పుడైనా మాట్లాడావా? మరి పక్క దేశాల్లో ఉన్నటువంటి పాకిస్తానీ వాళ్ళతో మాట్లాడడానికి, చర్చలు జరపడానికి ఈ దేశ ప్రధానమంత్రికి టైం ఉంటుంది. కానీ ఈ దేశంలో పుట్టినటువంటి పౌరులు ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యల పట్ల, మూల సమస్యల పట్ల మూల సమస్యల పట్ల పోరాడేటువంటి వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళను వామపక్ష తీవ్రవాదం పేరుతో ఏరి పడేస్తా ఉన్నారు. దానికే కగార్ అనేటువంటి పేర్లు తీసుకొచ్చారు. ఈ రకంగా చెప్పుకుంటా పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు.